Mana Telugu Peddalu. రచన డాక్టర్ మల్లాది కృష్ణానంద్. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ స్థానం నరసింహారావు గారి గురించి తెలుసుకుందాం. మా ఇంటి పేరు స్థానం వారు, నా పేరు నరసింహారావు. మా స్థానం అని నా కళాభిమానులన్నారు, సోదర స్థానం అని సాటి నటులు పిలుస్తున్నారు. నటస్థానం అనిపించుకోవాలని నా అభిలాష అని శ్రీ స్థానం నరసింహారావు ఆయన రాసిన నటస్థానం పుస్తకంలో ముందు మాటగా రాశారు. 4 దశాబ్దాలకు పైగా నాటక కళారంగానికే తన జీవితాన్ని అంకితమిచ్చిన కళాకారుడు శ్రీ స్థానం. నటస్థానం అంటే నటులకు ఒక చోటు, ఒక గమ్యం అని ఆయన అంటారు. నాటకరంగం ప్రకృతికి ప్రతిబింబం. ప్రకృతి ఈశ్వరమయం. ఈశ్వరుడు నాట్య విలాసి. ఆ నాట్య విలాసంలోని ఒక చిందే నాటకం అని శ్రీ స్థానం నరసింహారావు తాను జీవితాంతం నమ్ముకున్న నాటకరంగం గురించి నిర్వచనంగా పేర్కొన్నారు. శ్రీ స్థానం వారి నటనా కౌశల్యానికి భారత ప్రభుత్వం పద్మశ్రీ బిరుదు ప్రదానం చేసింది. మన దేశంలో కళాకారుల్లో ప్రప్రథమంగా శ్రీ స్థానం పద్మశ్రీ బిరుదు అక్టోబర్ 1956లో అప్పటి రాష్ట్రపతి శ్రీ బాబు రాజేంద్ర ప్రసాద్ నుండి అందుకున్నారు. తెలుగు నాటక రంగంలో 4 దశాబ్దాల పాటు స్త్రీ పాత్రలు ధరించి అత్యంత సహజత్వంతో స్త్రీలని సమ్మోహనపరిచిన నటుడు శ్రీ స్థానం. ప్రముఖ నాటకరంగ స్త్రీ పాత్రధారి శ్రీమతి కన్నాంబ తొలి రోజుల్లో స్థానం వారి చీరకట్టు విధానం చూసి ఆమె కూడా ఆ మాదిరిగానే అలంకరించుకున్నారని శ్రీ స్థానం స్వయంగా చెప్పారు. ఇది నమ్మశక్యం కాని మాట, కానీ ఇది యథార్థం అని ఆయన గర్వంగా ప్రకటించారు. శ్రీ స్థానం గుంటూరు జిల్లా బాపట్లలో 1902 సెప్టెంబర్ 23న జన్మించారు. యావత్తు దేశంలో సుమారు 2000 పౌరాణిక చారిత్రక సాంఘిక నాటక ప్రదర్శనల్లో శ్రీ స్థానం పాల్గొన్నారు. మధురవాణి, చిత్రాంగి, రోషనారా వేషాలు స్థానం వారికే సొంతం. కీర్తిశేషులు బలిజేపల్లి లక్ష్మీకాంతం గారి హరిశ్చంద్ర నాటకం తన 17వ ఏటనే స్వగ్రామం బాపట్లో చూసిన తర్వాత ఆ నటనా విధానం మనసుపై చెరగని ముద్ర వేసిందని శ్రీ స్థానం చెప్పేవారు. నాటకానికి వెళుతున్నానంటే తల్లి ఒప్పుకోదు. అందుకని హరికథకు వెళుతున్నానని తల్లికి చెప్పి నాటకం టికెట్టు కొనడానికి డబ్బులు లేక ఎన్నో అవస్థలు పడి నేల క్లాసులో కూర్చొని తాను హరిశ్చంద్ర నాటకం చూశానన్నాడు. 18 సంవత్సరాల వయసులో తండ్రి మరణించడంతో మెట్రికులేషన్ పూర్తయ్యాక టీచర్ ట్రైనింగ్ కోర్సులో చేరాడు. ఆ సమయంలోనే తొలిసారిగా హరిశ్చంద్ర నాటకంలో చంద్రమతి పాత్ర పోషించే అవకాశం అనుకోకుండా లభించింది.
చిన్నప్పటి నుండి నాటకాలు చూస్తూ, రిహార్సల్స్ వేసేవారికి సహాయపడుతూ, హార్మోనియంకు శృతి వాయిస్తూ నాటకాల్లోని పాత్రధారుల పద్యాలు దాదాపుగా కంఠస్థంగా వచ్చాయి. కాగా 1921 ప్రాంతంలో తిరుపతి వెంకటకవులు బాపట్ల వచ్చారు. స్థానికులు, కళాపోషకులు వారికి పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కొంతమంది ప్లీడర్ గుమస్తాలు వారి ఎదుట హరిశ్చంద్ర నాటకం ప్రదర్శించాలని తలపెట్టారు. ఆ నాటక సమాజంలో హరిశ్చంద్ర నాటకంలో చంద్రమతి పాత్రధారిగా ఎప్పుడూ వేసే శ్రీ వెంకటనారాయణ అతడు జ్వరంతో రాలేదు. దాంతో నిర్వాహకులకు ముచ్చెమట్లు పోశాయి. చంద్రమతి పాత్రలో నటించగల వారి కోసం ఊరంతా గాలించారు. కాని ఎవ్వరూ సమయానికి దొరకలేదు. మరో నాటకం వేద్దామంటే ఎన్నో సమస్యలు. ఈ సమయంలో హరిశ్చంద్ర పాత్రధారి శ్రీ చోరగుడి హనుమంతరావు తన్ని కళాశాల క్లాస్ రూంలో ఉంటే బయటకు పిలిచి ఎంతో బతిమలాడి చంద్రమతి పాత్రకై ఒప్పించాడన్నారు. అంతకు ముందెన్నడూ తాను ముఖానికి రంగు పూయలేదు. అయినా తిరుపతి వెంకటకవుల ఎదుట తొలిసారిగా స్త్రీ పాత్ర వేసి వారి అభిమానాన్ని, ఆశీస్సులను పొందగలిగానని శ్రీ స్థానం తన నటస్థానంలో అన్నారు. ఆనాడు చంద్రమతి పాత్రలో తనకు అన్ని పద్యాలూ రావు. హరిశ్చంద్ర పాత్రధారి సర్ది చెబుతూ ఎలాగో నాటకం పూర్తి చేశారు. అదొక గొప్ప అనుభవం, జీవితంలో మరువలేని మధురానుభూతి అన్నారు. ఆ మరునాడు తాను స్త్రీవేషం కట్టానని తల్లికి ఆ నోటా ఈ నోటా తెలిసింది. ముఖం వాచేలాగా ఆమె చీవాట్లు పెట్టింది. తొలి ప్రయత్నంలోనే చంద్రమతిగా అందరి మన్ననలు పొందడంతో ఆ తర్వాత ఎన్నో అవకాశాలు లభించాయి. గుంటూరు, తెనాలిలో కూడా ఆ తర్వాత ప్రదర్శనలు ఇచ్చారు. స్వాతంత్రోద్యమ కాలంలో శ్రీ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారి రామదండుకు విరాళాలు సేకరించడంలో కూడా శ్రీ స్థానం హరిశ్చంద్ర నాటక ప్రదర్శనలు ఇచ్చారు. ఆ తర్వాత తెనాల్లోని కృష్ణా హిందూ థియేటర్ వారి నాటక కంపెనీలో నెలకు 25 రూపాయల జీతంతో చేరారు. ఇందుకు తన తల్లి కూడా అంగీకరించింది. ఈ ఉద్యోగం నా భావి జీవిత సౌధానికి సోపానాలు అని అన్నారాయన. ఆ కాలంలో నటీమణులు లేరు, యువకులే స్త్రీ పాత్రలు ధరించేవారు. ఒక్క సురభి కంపెనీ వారు తప్ప మిగిలిన అన్ని నాటక ప్రదర్శనల్లో పురుషులే స్త్రీ పాత్రలు ధరించేవారు. షేక్స్పియర్ కాలంలో కూడా పురుషులే స్త్రీ పాత్రలు ధరించేవారని తగిన ఆధారాల వల్ల తెలుస్తోంది. పురుషులే నాటకంలో పురుష పాత్రలు సక్రమంగా పోషించలేని సమయంలో పురుషులు స్త్రీ పాత్రలు వేసి ప్రేక్షకులను ఒప్పించడం సాధారణమైన విషయం కాదు. ఆ తర్వాత కాలంలో శ్రీమతి కన్నాంబ, సురభి కమలాభాయ్, పార్వతీభాయ్, దాసరి కోటిరత్నం, మద్దెల రామతిలకం లాంటి వారు స్త్రీ పాత్రలు అత్యద్భుతంగా పోషించారని స్త్రీ స్థానం వారంటారు. స్త్రీ వేషం స్త్రీయే వేసిందా లేక పురుషుడు స్త్రీ వేషం వేశాడా అన్నది అప్రధానం అని స్థానం వాదిస్తారు. నటుని స్వభావాలు, లింగభేదం ప్రధానం కాదు. ప్రదర్శకుల పాత్రతత్వపు నిర్దిష్ట భావ ప్రకటనయే ప్రేక్షకులకు అత్యవసరం అని శ్రీ స్థానం సమర్థించారు. స్త్రీ పాత్రలు పోషించిన మహానటులు టంగుటూరి ప్రకాశం, దేశభక్తి కొండా వెంకటప్పయ్య పంతులు గారు, దేశోద్ధారక కాశీనాథుని నాగేశ్వరరావు, కోపల్లి హనుమంతరావు ఇలా ఎందరో ఆంధ్ర ప్రేక్షకులకు చిరస్మరణీయులు.
స్త్రీ పాత్ర పోషణలో స్థానం ప్రేక్షకుల మనోఫలకాలపై చెరగని ఆనందముద్రలు వేశారు, అమరులైనారు. నా స్త్రీవేషం నన్ను వరించింది అన్నాడాయన. కొన్నాళ్లకు ఆమె నేనుగా, నేనే ఆమెగా మానసికంగా రంగస్థలంపై రూపాంతరం చెందాం అంటారు స్థానం. స్త్రీ పురుషులుగా రెండింటా జన్మలెత్తిన శ్రీ స్థానం ధన్యుడు. స్త్రీ స్త్రీ వేషం వేయటంలో వింతేముంది? తనకు సహజమైన ప్రకృతిని ఆకృతిని మరుగుపరుచుకొని మరొక ఆకృతిని మనస్తత్వాన్ని ప్రదర్శించడంలోనే నిజమైన కళారాధన ఉందని తాను భావిస్తానని శ్రీ స్థానం అన్నారు. నాటకరంగ విహారంలో రోషనారాగా, సత్యభామగా, చిత్రాంగిగా, మధురవాణిగా, దేవదేవిగా, చింతామణిగా అనేక నామరూపాలతో ఆడుతూ పాడుతూ చక్కగా సింగారించుకొని నిలువుటద్దాలలో స్త్రీగా 1920 నుండి 1940 వరకు నియమ నిష్టలతో నాటకరంగ కళాసేవ చేశాడాయన. నాటకరంగం తనకు ప్రారంభంలో విలాసంగానూ, ఆ తర్వాత జీవిత పోషణకు, ఆ తర్వాత ఆధ్యాత్మిక తత్వాన్వేషణకు దారి చూపిందని స్థానం అంటారు. ఈ కళా ప్రక్రియలో ఇంతటి మహత్తర శక్తి ఉందని ముందే తెలిస్తే తన కళాసాధన మరింత పట్టుదలగా సాగించేవాణ్ణని తన షష్ఠిపూర్తి సభలో స్థానం అన్నారు. నాటకరంగం ప్రపంచానికి అంతర్నాటకరంగం, ప్రకృతికి ప్రతిబింబం, ప్రకృతి చైతన్యానికి ఎత్తిపట్టిన అద్దం లాంటిది. నాటక కళ ఒక విలక్షణమైన సౌందర్యరాశి, లలిత కళలకది ఆటపట్టు అని శ్రీ స్థానం అంటారు. ప్రపంచమే ఒక చిత్రశాల, అది రసపిపాసులకు పానశాల అని స్థానం అభివర్ణించారు. కళారాధకునికి లోకమంతా గురుపీఠమే అని ఆయన వినమ్రంగా ఎంతో సంస్కారంతో అంటారు. నటునికి విస్తార ధనార్జన ఎంతమాత్రం కొలబద్ద కాదు, అతన్ని కొలిచేదల్లా ప్రతిభే అని ఆయన అంటారు. నటశేఖర, ఆంధ్ర గంధర్వ బిరుదులతో పలు నాటక సమాజాలు ఆయన్ని సత్కరించి గౌరవించాయి. 1960 డిసెంబర్లో ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ నాటక కళాప్రపూర్ణ బిరుదు ప్రదానం చేసింది. వీరి నటనా కౌశల్యాన్ని ప్రస్తుతిస్తూ పలు సభలు సుమారు 38 పతకాలు, 20 వెండి కప్పులు, 176 సన్మాన పత్రాలు అందజేశాయని ఆయన అభిమానులు పేర్కొంటారు. తెలుగు నాటకరంగాన మహానటునిగా కీర్తింపబడిన శ్రీ స్థానం 1971 ఫిబ్రవరి 21న శాశ్వతంగా నాటకరంగం నుండి నిష్క్రమించారు.